Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా వివిధ వార్తాపత్రికల్లో ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనం కనుక ప్రధానంగా మొదటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఓకే, సో ఇక్కడ 607 అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలు చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ వైద్య శాఖలో 607 అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తు స్వీకరణ మొదలైంది. అభ్యర్థులు ఈ నెల 27వ తేదీ సాయంత్రం 4 గంటల వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేయవచ్చు అన్నమాట. ఎంపికైన వారికి జీతం నెలకు 68,900 నుంచి 2,05,500 వరకు ఉంటుందని medical and health services recruitment board తెలిపింది. సో అదేవిధంగా ఈ నెల 28, 29 తేదీల్లో దరఖాస్తులు సవరించుకోవచ్చు. పూర్తి వివరాలు దరఖాస్తు కోసం ఇంకా మీ యొక్క వెబ్సైట్ నుంచి తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే వీటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఉందో త్వరగా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ డెంటల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు అనమాట. తెలంగాణ వైద్య విధాన పరిషత్ ఇన్సూరెన్స్ మెడికల్ సర్వీసెస్ విభాగంలో డెంటల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీకి medical and health services recruitment board notification విడుదల చేసింది. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేయొచ్చు అనమాట. అప్లికేషన్ల సమర్పణకు చివరి తేదీ వచ్చేసి జూలై 25. ఇక్కడ పోస్టులు డెంటల్ అసిస్టెంట్ సర్జన్ జోన్ 1లో 21, జోన్ 2లో 27 ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్లయితే మనం ఇక్కడ పోస్టులను అనుసరించి బ్యాచిలర్ ఆఫ్ డెంటల్ సర్జరీ లేదా సమాన అర్హత కలిగి ఉండాలి. అదేవిధంగా తెలంగాణ డెంటల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి ఫ్రెండ్స్. వయోపరిమితి 2025 జూలై 1 నాటికి కనీసం 18 ఏళ్ల నుండి 46 ఏళ్ల మధ్యలో ఉండాలి. ఇక్కడ నిబంధనలను అనుసరించి సంబంధిత వర్గాలకు వయోపరిమితిలో సడలింపు అనేది ఉంటుంది. అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్లికేషన్ ప్రారంభం వచ్చేసి జూలై 14 అనమాట. Last date July 25. Already ఇది అప్లికేషన్ స్టార్ట్ అయింది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి అకాడమిక్ మెరిట్తో పాటు గవర్నమెంట్ హాస్పిటల్లో కాంట్రాక్టు లేదా అవుట్సోర్స్డ్ సేవల ఆధారంగా ఎంపిక చేస్తారు. ఇక్కడ పూర్తి వివరాల కోసం ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. దీన్ని కూడా ఎవరైతే ఎలిజిబుల్గా అర్హత కలిగి ఉన్నారో వాళ్ళు అప్లై చేసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ మనకి అప్డేట్ ఏంటంటే ఇక్కడ అవతారా ఇంటెలిజెన్స్ ఆఫీసర్. ఓకే, సో ఇక్కడ మొత్తం 3,717 పోస్టులు అనమాట డిగ్రీ అర్హతతోటి. సో దేశంలో ప్రభుత్వ పరంగా జరిగే నియామకాల్లో ముఖ్యమైన వాటిల్లో కేంద్ర హోంశాఖ పరిధిలోని ఇంటెలిజెన్స్ బ్యూరో IT ఒకటి. ఈ విభాగంలో సాధారణ డిగ్రీ విద్యార్హతతో అసిస్టెంట్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్, అదేవిధంగా గ్రేడ్ 2 ఎగ్జిక్యూటివ్ పోస్టులకు పోటీ పడవచ్చు. ఇటీవలే 3,717 పోస్టుల భర్తీకి ప్రకటన వెలువడింది. పరీక్ష ఇంటర్వ్యూలతో నియామకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఎంపికైన వారు లెవెల్ 7 వేతన శ్రేణితో మొదటి నెల నుంచే సుమారు 1,00,000 జీతం పొందవచ్చు. అదేవిధంగా ఎస్ఎస్బి, అదే ఆర్ఆర్బి, ఐబిపిఎల్ పరీక్షల సన్నద్ధతతోనే ఈ పరీక్షను ఎదుర్కోవచ్చు. సో ఎక్కువ మంది యువత పోటీ పడుతున్న ఉద్యోగాల్లో ఇంటెలిజెన్స్ ఆఫీసర్ ఒకటి. సామాజిక గుర్తింపు, హోదా, ఆకర్షణీయ వేతనం, వృత్తిపరమైనటువంటి సవాళ్ళు, వాటి ద్వారా లభించే సంతృప్తి, భవిష్యత్తులో ఉన్నటువంటి స్థాయికి చేరుకునే అవకాశం, ఇవన్నీ ఈ ఉద్యోగంపై ఆసక్తి పెంచుతున్నాయి. ఎక్కువ పోస్టులు ప్రకటించడం అభ్యర్థులకు ఎంతో కలిసొచ్చే అంశం. తాజా గ్రాడ్యుయేట్లు సైతం ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మొదటిసారి ఉద్యోగ సాధనతో మెరిసిపోవచ్చు. టైర్ 1, టైర్ 2 పరీక్షలు, ఇంటర్వ్యూల్లో ప్రతిభతో తుది నియామకాలు ఉంటాయి. ఇలా అవకాశం వచ్చిన వారికి 44,900 మూల వేతనంతో పాటు డిఏ, ఎస్ఎస్ఏ, హెచ్ఆర్ఏ, అదేవిధంగా ఇతర ప్రయోజనాలు దక్కుతాయి. వీరు సుమారు 1,00,000 వేతనం మొదటి నెల నుంచే అందుకోగలరన్నమాట. సో ఇక్కడ పరీక్ష విధానం ఎలా ఉంటుంది ఏంటనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రాత పరీక్ష 2 పేపర్లు ఉంటాయి. టైర్ 1 పూర్తి ఆబ్జెక్టివ్ విధానంలో, టైర్ 2 డిస్క్రిప్టివ్ ఉంటుంది. సో ఇక్కడ టైర్ 1, టైర్ 2 ఏ విధంగా ఉంటుందని చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎంపిక అవ్వాలంటే ఇక్కడ టైర్ 1 పరీక్షలో అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ 35, ఓబీసీ 34, ఎస్సీ ఎస్టీలు 33 మార్కులు పొందాలి. ఇలా కనీస మార్కులు పొందిన వారికి జాబితా నుంచి ఆ విభాగాల వారి ఉన్నత ఖాళీలు 10 రెట్ల సంఖ్యలో అభ్యర్థులను టైర్ 2కి ఎంపిక చేస్తారు. టైర్ 2లో కనీసం 17 మార్కులు పొందడం తప్పనిసరి. ఇందులో అర్హత పొందిన వారికి జాబితాకు వారు టైర్ 1లో పొందిన మార్కులను కలుపుతారు. ఈ మార్కులు మెరిట్తో విభాగాల వారి ఖాళీలకు 5 రెట్ల సంఖ్యలో అభ్యర్థులను ఇంటర్వ్యూకు పిలుస్తారనమాట. తుది నియామకాలు టైర్ 1, టైర్ 2 ఇంటర్వ్యూలో సాధించిన మొత్తం మార్కుల మెరిట్ రిజర్వేషన్ ప్రకారం ఉంటుంది. ఇక్కడ మనం ముఖ్యమైనటువంటి సమాచారం చూసుకున్నట్లయితే ఖాళీలు వచ్చేసి ఇక్కడ 3,717 పోస్టులు ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఏదైనా డిగ్రీ అదే అర్హత చూసుకున్నట్లయితే ఏదైనా డిగ్రీ, దివ్యాంగులకు అవకాశం అనేది లేదు. ఇక్కడ వయసు వచ్చేసి 10/8/2025 నాటికి 18 సంవత్సరాల నుంచి 27 ఏళ్ళు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు అదేవిధంగా 5 ఏళ్ళు ఉంటుంది. ఓబీసీలకు 3 ఏళ్ల గరిష్ట వయసు సడలింపు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. భర్త చనిపోయిన విడాకులు పొంది తిరిగి పెళ్లి చేసుకొని జనరల్ మహిళలైతే 35 ఏళ్ళు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు అయితే 40 ఏళ్ళ వయసు మినహా అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి 10/8/2025. పరీక్ష ఫీజు మహిళలకు, ఎస్సీ ఎస్టీలకు 550, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఓబీసీలకు 650. పరీక్ష తేదీలు ప్రకటించలేదు. సమాచారం అభ్యర్థులు ఈమెయిల్కు అందుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే ప్రశ్నలకు 36 సెకండ్లే ఉంటుంది. ఇది కూడా చూసే ప్రయత్నం చేయండి పూర్తిగా. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మెలకువలు ఏం పాటించాలంటే పోటీ పరీక్ష ఏదైనప్పటికీ ప్రాథమిక అంశాలకే తొలి ప్రాధాన్యం. అందులో రాణిస్తేనే మిగిలినవి సులువుగా నేర్చుకోవడానికి వీలవుతుంది. అందువల్ల సన్నద్ధతను వీటితోనే ప్రారంభించాలి. సో అయితే ఐబీ పాత ప్రశ్న పత్రాలను నిశితంగా పరిశీలించాలి. దీంతో ప్రశ్నలు ఏ స్థాయిలో వస్తున్నాయి, వాటిని ఎదుర్కోవడానికి ఎలా సన్నద్ధం కావాలో తెలుస్తుంది. అదేవిధంగా ఎస్ఎస్సి, రైల్వే, ఐబీపీఎల్ పాత మాదిరి ప్రశ్న పత్రాలు అధ్యయనం అనేది ఉపయోగపడుతుంది. అసలు పరీక్ష ప్రకారం 10 మార్క్ టెస్టులు రాయాలి. తప్పులు సమీక్షించుకొని అయితే ఇక్కడ పునరావృతం కాకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. పరీక్షల వారి స్కోరు మెరుగుపడేలా చూసుకోవాలి. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ప్రతి విభాగంలో అంశాల వారి వీలైనన్ని మాదిరి ప్రశ్నలు సాధించాలి. అనంతరం ఆ అంశంలో మార్క్ టెస్టులు రాయాలి. స్కోరు సంతృప్తికరంగా ఉంటే మరో అంశంలోనికి వెళ్ళాలి. ఇలా అన్ని విభాగాల్లో ఉన్న అన్ని అంశాలను మెరుగుపరుచుకుంటే ఇక్కడ జాబ్ అనేది సాధించవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎయిమ్స్లో, అదేవిధంగా ఇంటెలిజెన్స్ బ్యూరోలో కూడా మనకి ఉండడం జరుగుతుంది. ఎయిమ్స్లో చూసుకున్నట్లయితే 3500 పోస్టులు అనేవి ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇంటెలిజెన్స్ బ్యూరో ఆల్రెడీ మనం చూడడం జరిగింది. సో ఇక్కడ ఎయిమ్స్లో సంబంధించినటువంటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఎవ్రీడే మనం ఇవ్వడం జరిగింది అప్డేట్ కూడా. సో ఇక్కడ చూసినట్లయితే దేశవ్యాప్తంగా ఉన్న All India Institute of Medical సైన్సెస్లో 3501 పోస్టుల భర్తీకి న్యూఢిల్లీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇవన్నీ కూడా group B, group C cadre non faculty పోస్టులు అన్నమాట. ఇక్కడ పోస్టుల వివరాలు కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ అర్హత కనుక చూసుకున్నట్లయితే పోస్టును బట్టి 10th, inter సంబంధిత విభాగంలో ఐఐటి, డిప్లొమా, డిగ్రీ, అదేవిధంగా BSc, MSc, MCA, BTech, MTech, BE, DMLT, అదేవిధంగా బిఎంఎల్టీ, బీఫార్మసీ తదితరాలు ఉండడం జరిగింది. కొన్ని పోస్టులకు సంబంధిత డిపార్ట్మెంట్ అనుభవం కూడా ఉండాలి. ఇక్కడ వయసు చూసుకున్నట్లయితే పోస్టును బట్టి 18 నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఉండాలి. రిజర్వేషన్లు అనుసరించి వయసు సడలింపు అనేది ఉంటుంది. ఇక్కడ ఎంపిక చూసినట్లయితే కంప్యూటర్ ఆధారిత రాత పరీక్ష, స్కిల్ టెస్ట్, టైపింగ్ టెస్ట్ తదితరాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చివరి తేదీ కనుక చూసుకున్నట్లయితే జూలై 31 అనమాట 2025. సిబిటి పరీక్ష తేదీలు 2025 ఆగస్టు 25, 26న ఉంటుంది. ఇంకా పూర్తి సమాచారం కావాలనుకున్నట్లయితే ఈ వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా వివిధ మోడల్ ప్రాక్టీస్ బిట్స్ సబ్జెక్ట్స్ సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేస్తాను, అక్కడ నుంచి చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ yes, okay friends, okay next okay ఎయిమ్స్లో కొలువుల పిలుపు ఇప్పుడే చూసింది మనం చూసినాం ఆల్రెడీ. సో ఇక్కడ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, సో ఎట్లా ఉంటుంది దాని యొక్క ప్యాటర్న్ అనేది పూర్తిగా ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కూడా సమాచారాన్ని సేకరించే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎడ్గర్ డెల్ అనుభవ శంకుల్లో కథలని చిత్రాల స్థానం, ఇది డిఎస్సికి సంబంధించినటువంటి మోడల్ ప్రాక్టీస్ బిట్స్ అన్నమాట. ప్రతి బిట్ కూడా ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి బాగా సబ్జెక్ట్ గెయిన్ చేసుకోవాలంటే మనం బాగా తరువుగా ప్రిపేర్ అవుతూ ఉండాలి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ 23 నుంచి POLYCET okay final phase counselling అనమాట. పాలిసెట్ ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ ప్రక్రియ ఈ నెల 23 నుంచి ప్రారంభం కానుంది. అయితే ఈ మేరకు రివైజ్డ్ షెడ్యూల్ను అధికారులు తాజాగా రిలీజ్ చేశారు. ఈ నెల 23న ఆన్లైన్ రిజిస్ట్రేషన్, అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే 24న సర్టిఫికేట్స్ వెరిఫికేషన్, 24, 25వ తేదీలో అదేవిధంగా వెబ్ ఆప్షన్ అవకాశం ఉంటుంది. 28న సీట్ల అలాట్మెంట్ ప్రక్రియ ఉంటుంది. సీట్లు వచ్చిన విద్యార్థులు 29 వరకు ఆన్లైన్, అదేవిధంగా సెల్ఫ్ రిపోర్టు 30లోగా కాలేజీలో రిపోర్ట్ చేయాలి అధికారులు సూచించారన్నమాట. సో ఈ నెల 31 నుంచి క్లాసులు ప్రారంభమవుతాయని ప్రకటించారు. ఆగస్టు 5న స్పాట్ అడ్మిషన్లకు సంబంధించిన గైడ్ లైన్ను ప్రకటించనున్నారు. సో ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ట్రైనీ ఇంజన్ కొలువులు 212 పోస్టులతో బీడీఎల్ నోటిఫికేషన్ అనమాట. సో ఇది కూడా దీని యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో అంటే ఇక్కడ 120 ప్రశ్నలు ఇస్తారు, 2 గంటల్లో పూర్తి చేయొచ్చు అంటే చేయాల్సి ఉంటుందన్నమాట. సంబంధిత సబ్జెక్ట్ నుంచి 100 ప్రశ్నలు, general aptitude, quantitative aptitude, reasoning, అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్ నుంచి ఉంటుంది. 20 ప్రశ్నలు ఇస్తారనమాట. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో అర్హత సాధించాలంటే 50% మార్కులు సాధించాల్సి ఉంటుంది. OBC, non creamy layer, SC, ST, PW, అదేవిధంగా నెక్స్ట్ అభ్యర్థులకు 40% మార్కులు సాధించాల్సి ఉంటుంది. కనీసం అర్హత సాధించిన అభ్యర్థుల నుంచి మెరిట్ ఆధారంగా 1:7 నిష్పత్తిలో ఇంటర్వ్యూకి ఎంపిక చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ముఖ్యమైనటువంటి తేదీలు కనుక చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా ఉంటుంది. అప్లికేషన్ ప్రారంభం వచ్చేసి July 17. Application fee general, EWS, అదేవిధంగా ఓబీసీ అభ్యర్థులకు 300 ఉంటే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ, బీడీఏ, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్స్ అభ్యర్థులకు ఫీజు నుంచి మినహాయింపు అనేది ఉండడం జరిగింది ఫ్రెండ్స్. లాస్ట్ డేట్ వచ్చేసి ఆగస్టు 8వ తారీఖు. అదేవిధంగా అడ్మిట్ కార్డు అదే డౌన్లోడ్ చేసుకునే విధానం అయితే ఎప్పుడంటే ఆగస్టు 18 అనమాట. రాత పరీక్ష వచ్చేసి ఆగస్టు 24. ఎగ్జామ్ సెంటర్స్ తెలంగాణలోని హైదరాబాదు, ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఉంటుంది. మీకు దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కావాలనుకున్నట్లయితే ఇక్కడ ఒక వెబ్సైట్ ఇచ్చారు ఫ్రెండ్స్, దాని నుంచి తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా ఇంకా దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి జాబ్ అప్డేట్స్, విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మీరు ప్రతిరోజు పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా దయచేసి ఎవరు మర్చిపోవద్దు, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. దీనివల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇంకా మోర్ వీడియోస్ గుడ్ కంటెంట్తో మీ ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది friends. Thank you, have a nice day.